News arrival seven news ఛానల్కి స్వాగతం.
లేకపోయినా పదకొండు సీట్లు నేనున్నా అంటే మీ అందరూ లేకపోతే నేను లేనని చెప్పి సభ తెలియజేస్తున్నా. మా నాన్న వదిలిపోయిన ఆస్తి మీరందరూ. చాలా మంది బైఫర్కేషన్లు అవుతున్నాయి, సీట్లు ఇటు పోతాయో తెలీదు అని చెప్పి మీతో పాటు నేను కూడా బాధపడుతున్నప్పుడు ఈ ఈసారికి బైఫర్కేషన్లు అవ్వలే, రెండు వేల ముప్పై నాలుగుకి అవుతాయి అని చెప్పేసి అనుకోవటం వల్ల నేను కూడా సంతోషపడినాడు. నేను మిమ్మల్ని వదలను, మీరు మమ్మల్ని వదలాల్సిన అవసరం లేదు. మొట్టమొదటి నుంచి కూడా మా నాన్న బూచేపల్లి సుబ్బారాయుడు గారు నాకు నేర్పించింది పేదవాళ్ళందరూ సహాయం చేయటం. చేతనైనంత వరకు పేదవాళ్ళందరికీ బడుగు బలహీన వర్గాలకు కానీ గుళ్ళకు కానీ గోపురాలు కానీ ఎంతో కొంత చేదో వాళ్ళకి సహాయం చేస్తున్నాము. అదే ఆ విధంగా చేయటం బట్టి ప్రజల నుంచి కానీ పేదవాళ్ళ దగ్గర నుంచి కానీ రూపాయి ఆశించలేదు కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యేగా మీ ముందున్నా అని చెప్పి సభాము తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మోసాలు ఎండగట్టడం, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి ఎలక్షన్ ముందు కూటమి ప్రభుత్వంలో నానా మాటలు చెప్పేసి ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిన తర్వాత అసెంబ్లీలో సాక్షిగా నేను సూపర్ సిక్స్ చేయలేను, ఈ రాష్ట్రంలో నేను ఇచ్చిన హామీల నూట నలభై మూడు హామీలతో పాటు సూపర్ సిక్స్ హామీలు చేయలేని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఒకసారి హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చలేనని చెప్పిన ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నిస్సిగ్గుగా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చెప్పారంటే మీరందరూ గమనించండి. అందుకనే ఈ ప్రోగ్రాంకి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి మనం కూడా పెట్టుకున్నాం. దాంతో కూడా మోసంతో పాటు వాళ్ళ వాళ్ళ హిస్టరీ కూడా ఉంది. వాళ్ళ మామకే వెన్నుపోటు పొడిచాడు. ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ కానీ మహిళలకు కానీ అందరికీ వెన్నుపోటు పొడిచే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి స్వభావం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో మొట్టమొదటి హామీ నా ముందు వచ్చిన పాప నిలబడింది, అమ్మఒడి. ఆ పేరేదో మార్చుకో మార్చుకొని తల్లికి వందనం అని పెట్టుకున్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా ఒక స్కూల్కి వెళ్ళి తల్లికి వందనం పెట్టింది లోకేష్ ఆలోచించి వచ్చిందని చెప్పేసి అన్నాడు. ఆయన చెప్తుంటే కొడుకే ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. ఒరే స్వామి, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మొట్టమొదటి ఒక మంచి స్కీమ్ పెట్టి పేదవాళ్ళందరికీ చదువుకునే స్కూల్కి పోయే ప్రతి ఒక్కరికి అటు గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ పదిహేను వేల రూపాయలు ఇచ్చిన ఘన ఘన చరిత్ర ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి స్వభావం తెలియజేస్తున్నా. ఆ స్కీమ్ను కాపీ చేసి మేము చేస్తామన్నాడు. పర్లేదు, కాపీ కొట్టారు, బాగానే ఉంది. మీరు ఆ డబ్బులను ఇస్తున్నారంటే మొట్టమొదటి సంవత్సరం పంగనామం పెట్టారు, నెక్స్ట్ సంవత్సరం మేము గలవా చేస్తా అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏమి చేయలేదు, మీకు పదిహేను మీకు పదిహేను అంటే అన్నారు కాబట్టి మొత్తంలో ఎంతో మందికి ఇవ్వాల్సిన అమ్మఒడి ఓ టెన్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వేసి ఇంకెవరన్నా అడిగారు నాకు చెప్తున్నారు మనోడు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాబట్టి నాకు ఇల్లు అని చెప్తున్నాడు. ఎవరిని అడిగారు? నీలాంటి వాళ్ళని అడిగారు అనుకో, నీకు నాలుగు మందం, నీకు నాలుగు మందం, ఇంకా ఎక్కువ మాట్లాడితే కేసులు పెట్టి లోపలేస్తాం, ఆ జైలు వేస్తాం, అట్ట భయపెడతా ఉన్నారు. కానీ మనోడు జైలు వేసినా భయపడేది లేదు, దేనికి తగ్గేది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారి నాయకత్వంలో రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని లాఠీ దెబ్బలు కొట్టించుకున్నా కూడా జగన్మోహన్ గారి కోసం, ఆయన నాయకత్వాన్ని పటిష్టం చేసుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఉంటా అని చెప్పేసి ఇంతమంది ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మేమందరం జగన్మోహన్ గారి కోసం అండగా ఉంటామని చెప్పడం నిజంగా సంతోషంగా ఉంది. అందువల్ల మొన్న జగన్మోహన్ గారు పొదుల కార్యక్రమానికి వచ్చినప్పుడు సుమారుగా లక్ష మంది జనాలు వస్తే ఆ ఆ జనాలను చూసి ఓర్వలేక కూటమి వాళ్ళు నలభై మంది మీద కేసులు పెట్టారు. నలభై మంది కేసులు పెట్టారు. వచ్చిన లక్ష మందిలో నలభై మంది కేసులు పెడితే భయపడతామా? ఇంకా జగన్ సార్ ఎన్నిసార్లు వచ్చినా మీ పెట్టిన ఉడత ఉప్పులకి ఎవరో భయపడే ప్రసక్తే లేదు. మళ్ళా జగన్మోహన్ గారిని సీఎం చేసుకునే దాకా కష్టపడతానే ఉంటాం. కష్టాలు నష్టాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కామనే. మొన్న కూడా ఈ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి మన గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మన గవర్నమెంట్ ద్వారా లిక్కర్ అమ్మితే మొత్తం ఆదాయం మొత్తం గవర్నమెంట్కి వెళ్ళిపోతే కావాలని చెప్పి లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఎంపీలను అరెస్ట్ చేశారు. మన ఇన్ఛార్జ్ అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు అక్రమంగా. ఎన్ని అరెస్టులు చేస్తున్నారు. అంతకుముందు గవర్నమెంట్లో ఏం మందు ఉందో ఇప్పుడు అదే మందు ఉంది. అప్పుడేమో విషయం లాగుందంట, ఇప్పుడేమో అమృతం లాగుందంట. కానీ ఇందాక మనోడు చెప్పిన ప్రకారం ఫోన్ కొడితే బాటిల్ ఇంటి ముందుకు వస్తుంది. అదేవిధంగా ఎక్కడ పోయినా ఊరు చివర పోతే చిన్న చిన్న రెస్టారెంట్లు నడుస్తుంటాయి. ఆ రెస్టారెంట్ నిండా మందే, మందు మందు మందు. దాన్ని పెట్టడానికి కూడా డబ్బులు అడుగుతూ ఉన్నారు. ఒక బాటిల్ మీద ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు చేసుకుంటున్నారు. ఇలాగా చంద్రబాబు నాయుడు సంపద సృష్టించట్లేదు, కానీ వాళ్ళ నియోజకవర్గ ఇన్ఛార్జీలు మాత్రం శుభ్రంగా సంపద సృష్టించుకుంటున్నారని చెప్పి సభావం తెలియజేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక మాఫియా, మందు మాఫియా, మట్టి మాఫియా, నీళ్ళు నీళ్లు కూడా అమ్ముకున్న పరిస్థితి వచ్చింది. ఇంకా ఫ్యూచర్లో గాలి కూడా అమ్ముకుంటారేమో బాబు గారు హయాంలో, మనకు తెలియదు. కానీ అందువల్ల మన నాయకుడు